ఏ సముద్రంలో ఉంటుంది సొర, నా లవర్ పేరు సారా. ఒక్కసారి డిసైడ్ అయితే నా మాట నేనే అయినను. బౌలర్లు గిలగిల గిల కొట్టుకున్నాను నేను సెంచరీ కొట్టేదాకా అవుట్ గాను. shubman gill శుభం కాడ వేసి పడేస్తా బౌలర్లకు ఒకరొకరికి. ఇంక నేను మ్యాచ్ సెంచరీ కొట్టడానికి కారణం అంతా మా సారానే. నిన్న నైట్ ఫోన్ చేసింది. ఇంక మొన్న సెంచరీ మిస్ అయినందుకు కలిగింది. ఇక ఫిబ్రవరి ఫోర్టీన్ వస్తుంది కాబట్టి ఎట్లా చేసినా సరే వ్యాలంటైన్ గిఫ్ట్ కావాలన్నది. అందుకే సింపుల్గా సెంచరీ లేపించిన. దెబ్బకు గుంట ప్లాటు సచిన్ మామ రెండు వందల యాభై ఫీట్ల ప్లాట్ ఇచ్చిండు కట్నంకి. ఇక మొన్న సంక్రాంతి పండగ ఇట్లా పోతే ఏటకూర బోటి తుంకలు అన్నీ బాగా పెట్టిండు. గట్టిగా తిన్నా, బలంగిలం అంతా లేపిన, అందుకే స్టైలు స్మార్ట్ అంతా పెంచిన. ఇక మ్యాచ్ సెంచరీలు కొడుతున్నా. ఇక చూసుకో మళ్ళీ నెక్స్ట్ ఛాంపియన్ ట్రోఫీ ఉంది. ఇక ఛాంపియన్ ట్రోఫీ మాత్రం ఇంక గట్టిగా వేస్తా. ఇక ఇంటికి మూడు రోజులు ముందే పోతా సచిన్ ఇంటికి. ఇంకా చూసుకో మళ్ళీ ఇండియాకి పక్కా కప్పు గెలిపిస్తా. సారా కోసం అయితే ఛాంపియన్ ట్రోఫీ కాదు, వరల్డ్ కప్ కాదు, ఏదైనా ఇచ్చేస్తా. అట్లుంటుంది సారా. I love you Sara.